కూటమి సర్కార్ ఏ ఒక్కరిని వదిలిపెట్టట్లేదు. వైసీపీ హయాంలో అప్పట్లో ఎవరినైతే టార్గెట్ చేసుకుందో, మరి వీళ్ళందరూ రెడ్ బుక్లో ఉన్న పేర్లో లిస్టో ఏంటో తెలియదు, ఒక్కొక్కరిని అయితే మాత్రం ఏదో కేసులో లాగుతుంది విచారణ పేరుతో. ఇప్పుడు మొన్న విజయసాయిరెడ్డి విచారణ ఎదుర్కొన్నారు వైసీపీకి సంబంధించి. ఆయన కాకినాడ సీపోర్టు సెజ్ లాగేసుకున్నారు అనే కేసు నేపథ్యంలో దాదాపుగా 6 గంటల పాటు విచారణ చేశారు విజయసాయిరెడ్డిని. 25 ప్రశ్నలు కూడా సంధించారు. ఆయన తెలియదు, సంబంధం లేదు అంటూ తప్పించుకునే సమాధానాలు చెప్పారు. అలాగే ఇప్పుడు పొన్నవోలు వంతు వచ్చింది. పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయన లీగల్గా వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి అప్పుడు హయాంలో ఎలా ఏం చేశారు ఏంటనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ నేపథ్యంలో పొన్నవోలు కూడా అక్రమంగా పొన్నవోలుకి పొన్నవోలు కుమారుడికి అక్రమంగా గనులు కట్టబెట్టారు, గనుల లీజు అనే అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. Jagan ప్రభుత్వ హయాంలో మైనింగ్ లీజుల కోసం వేల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నా సరే పట్టించుకోని గనుల శాఖ అధికారులు అప్పట్లో ప్రభుత్వ అదనపు న్యాయవాదిగా, అడిషనల్ అడ్వకేట్గా ఉన్న ఏజీపీగా పనిచేసిన పొన్నవోలు సుధాకర్ రెడ్డి కుమారుడికి గ్రానైట్ లీజు పత్రాన్ని అయితే మాత్రం వేగంగా పరుగులు పెట్టించారట. దాన్ని ఆ దరఖాస్తుని అయితే మాత్రం అంటే దాదాపుగా ఆయన గ్రానైట్ శ్రీకాకుళం జిల్లాలోని గ్రానైట్ క్వారీలపై కన్నేశారు సుధాకర్ రెడ్డి కుమారుడు కార్తీక్ రెడ్డి అనేది. గనుల గనుడు వెంకటరెడ్డి సంచాలకుడుగా ఉన్న సమయంలో వాటిని సులువుగా చేజిక్కించుకున్నారు అనే విషయం తాజాగా వెలుగులోకి వచ్చిందట. నందిగం మండలం సొంటినూరులోని సర్వే నెంబర్ 1లో 4920 హెక్టార్లో కలర్ గ్రానైట్, అలాగే దీన్ని శ్రీకాకుళం బ్లూ వెరైటీ అంటారు, ఈ లీజుకి కేటాయించాలని చెప్పి కార్తీక్ రెడ్డి అప్పట్లో 2021 ఏప్రిల్ 30వ తేదీన టెక్కలి గనుల శాఖ ఏడీకి దరఖాస్తు చేసుకున్నారు. దీంతో తహసీల్దార్ వెంటనే అప్పట్లో నిరభ్యంతర పత్రం జారీ చేశారు, ఎన్ఓసి అనమాట. తర్వాత 39 రోజుల్లోనే అంటే జూన్ 8న అక్కడ 2963 హెక్టార్లలో లీజు కేటాయింపుకు సిఫార్సు చేస్తూ మైనింగ్ ఏడీ ఆ దరఖాస్తు పత్రాన్ని సంచాలకునికి పంపారు. అనంతరం ఆ పనులన్నీ వేగంగా పూర్తయ్యాయి. 20 ఏళ్ల కాలానికి లీజు కూడా దక్కించుకున్నారు అనేది. ఇప్పుడు ఇదే పొన్నవోలు కుమారుడు గనులు దోచేశారు అనేది ఇప్పుడు అంటే ఒక్కొక్కరు 1 by 1. ఇప్పుడు పొన్నవోలు వంతు వచ్చింది, అంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి కుమారుడు గనులు అప్పట్లో చేజిక్కించుకున్నారు అక్రమంగా, మిగిలిన వాళ్ళందరినీ పక్కన పెట్టి అనేది నిన్న మొన్నటి వరకు ఎవరికీ తెలియదు. కాకపోతే ఇప్పుడు ఆ అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా. అంటే ఎవరిని ఎక్కడ డ్రిల్ చేయాలో, ఎక్కడ నొక్కాలో, ఏ ఒక్కరిని మేము విడిచిపెట్టట్లేదు అని ఒక సంకేతం. ఒక ఎమ్మెల్యే దగ్గర నుంచి, ఒక మంత్రి దగ్గర నుంచి గతంలో ఇప్పటికే చాలామంది సైలెంట్ అయిపోతున్నారు. ఇలాంటి కేసులు, ఇలాంటి వ్యవహారాలు వస్తూ ఉంటుంటాయి. వాళ్ళ వాయిస్ నొక్కాడు, నోర్లు మూతపడిపోయేలా చేయడం. ఇప్పుడు అదే పొన్నవోలు వంతొచ్చిందా, లేదా నిజంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో Jagan అడ్డు పెట్టుకొని Jagan పేరు చెప్పి Jagan తెలియకుండా ఇలాంటి వాళ్ళందరూ ఈ స్థాయిలో కింది స్థాయి అధికారులతో పనులు చేయించుకొని ఇలాగా గనులు లీజుకు తీయించుకోవడం, కోట్ల కోట్లు నొక్కేసే ప్రయత్నాలు ఏమైనా చేశారు. నిజంగా గనక ప్రజల సొమ్ము దుర్వినియోగం అయితే, అక్రమంగా అవినీతులకు పాల్పడితే ఎవరిని ఏ చట్టం విడిచిపెట్టదు, ఏ ప్రభుత్వం విడిచిపెట్టదు. కాకపోతే ప్రతీకార రాజకీయాల్లో భాగంగా ఇవన్నీ జరిగితే మాత్రం ఖచ్చితంగా అది ఏదో దెబ్బ అవుతుంది.